హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళైతే నేను మసాలా lemon paste ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సినవి పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, ఒక స్పూను మెంతులు, ఒక స్పూను ఆవాలు, అదేవిధంగా తగినన్ని లెమన్స్ అన్నీ సిద్ధంగా పెట్టుకోవాలి. మొదటిగా అయితే మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాము. అదే మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, తగినంత ఉప్పు, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, అల్లము అన్నీ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు వరకు ఆయిల్ పడుతుంది. ఎక్కువ ఆయిల్ వేసుకోవడం వల్ల మనకు 1 మంత్కు పైగా నిల్వ చేసుకోగలుగుతాము. ఇప్పుడు 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల ఉద్దిపప్పు, 2 స్పూన్ల ఆవాలు, 2 స్పూన్ల జీలకర్ర వేసి మొత్తం అన్నిటినీ లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనము గరిటె పెట్టి బాగా కదుపుతూ వేయించుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ హీట్ అయింది కాబట్టి కింద ఉండే దినుసులన్నీ మాడిపోతాయి. సో ఇలా వేయించుకోవడం వల్ల దినుసులన్నీ ఈవెన్గా వేగుతాయి. అన్నీ వేగినాయి అనుకున్న తర్వాత మనము పచ్చి కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు జస్ట్ దాంట్లో ఉన్న తడి మాత్రం పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. వేగినాక ఇందులోకి 2 స్పూన్ల వరకు పసుపు కూడా వేసి వీటిని కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుందాం. పచ్చి వాసన పోయిన తర్వాత మనం ఇందాక ఆడించుకున్నాం కదా పచ్చికారం పేస్ట్, ఇది మొత్తం అంతా ఒకసారిగా వేసేసుకొనేసి అంతా ఈవెన్గా ఆయిల్లో బాగా మరిగేలాగా మనము బాగా కలుపుకొని మొత్తం అన్ని ప్రాసెస్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది. ఇది బాగా వేయించుకునేటప్పుడు ఈ పచ్చికారము బాగా వేగిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఆ ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకోండి. తర్వాత పచ్చి కొబ్బరి మనం ఆడించుకున్నాం కదా మిక్సీ పట్టుకున్నది, సో అది కూడా ఇందులో వేసుకొని ఇందులో ఆయిల్ బాగా అంటే మరిగి పచ్చి వాసన, పచ్చి కొబ్బరిలో ఉన్న తడి మొత్తం పోయి అంతా కలిసిపోయి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి వేసిన తర్వాత మనము వేయించుకుంటూనే ఉండాలి, అంటే గరిటెతో కదుపుతూనే ఉండాలి, లేదంటే పచ్చి కొబ్బరి అనేది సైడ్స్కి అంటుకొనేసి మాడిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసం లో ఫ్లేమ్లోనే కాస్త టైం పడుతుంది, కానీ ఓపికగా చేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్న తర్వాత మనకి ఆయిల్ బాగా బయటకు వస్తుంది కదా, ఈ స్టేజ్లో మనము స్టవ్ ఆఫ్ చేద్దాము. ఈ కాస్త చల్లారాలి. ఆలోపు మనము లెమన్స్ని పిండి lemon juice పిండుకొని ఇందులోకి వేసి మొత్తం బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. మీరు సాల్ట్ కావాలంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. మీరు పచ్చికారం అనేది మీరు మీకు తగ్గట్టుగా వేసుకుంటే బాగుంటుంది.
అంతా మిక్స్ చేసి పక్కన పెట్టి చల్లారిన తర్వాత మనము ఏదైనా 8 టైట్ బాక్స్ అంటే ప్లాస్టిక్ బాక్స్ కానీ లేదంటే గ్లాస్ బాటిల్లో కానీ స్టోర్ చేసుకోండి. స్టీల్ బాక్స్లో అయితే మాత్రం పెట్టకండి, ఎందుకంటే ఇందులో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కదా. సో స్టీల్ బాక్స్ అనేది స్పాయిల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం ఎప్పుడైతే రైస్ కలుపుకోవాలి అనుకుంటున్నామో అప్పుడు మాత్రమే మనము చల్లారిన అన్నంలోకి మనం వేయించిన పల్లీలు వేసుకొని lemon paste వేసుకొని మొత్తము కలుపుకుంటే బాగుంటుంది. ముందుగానే మనం పేస్ట్లోకి పల్లీలు వేసుకుంటే అవి మెత్తబడిపోయి అంత టేస్ట్ కూడా బాగోవు, ఆయిల్ అంతా పీల్చేసి అలా ఉండిపోతాయి. అందుకోసమే నేను ముందుగానే ప్రిఫర్ చేయను. ఇప్పుడు lemon రైస్ కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా ట్రై చేయండి. 1 మంత్కి పైగా నిల్వ ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, మీరు కూడా ఇష్టపడతారు. ఇంకో విషయం అండి, మనం ఎక్కడైనా ట్రావెల్స్ అంటే టూర్స్ కానీ ఎక్కడైనా ట్రిప్స్ వెళ్ళేటప్పుడు ఇలాంటి మనం చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ట్రిప్లో ఎన్ని రోజులైనా చెడిపోదు కదా. సో మనకు మన ఇంటి ఫుడ్ తిన్నట్లు కూడా ఉంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేస్తే ఎలా ఉందో నాకు తెలియచేయండి. Thanks for watching.